Audio Jungle.
ఇది కట్ చేసేసిండు. ఇది కట్ చేసి ఇప్పుడు ఇలా దిగుతాడు అన్నట్టు.
ఇప్పుడు కాదు, ఆయన చూస్తుర్రు, వీడియో తీస్తుండు కార్తీక్ అన్నయ్య.
అవో మళ్ళీ వచ్చింది. అవో జిన్ పాయింట్, జిన్ పాయింట్.
మంచిగా కాళ్ళు మార్చుకుంటే మంచిగా. అగో
ఆవో అవో ఇప్పుడు
అన్న
చెప్పులు వేసుకోలే, చెప్పులు వేసుకోలే.
చూడు, ఇప్పుడు ఫుల్ కనిపిస్తుంది చూడు. అవో వేసుకోవాలి.
మరి అలా పక్కకున్నాడు, ఇలా తోటి ఉన్నాడు ఎవరా?
అందులో ముఖం దగ్గర నుంచి తీసిరు, గుద్దిరు కదా.
ఎట్లా ఎక్కుతుండు?
వానికి మే ఇక్కడ సీసీ ఆ లైట్లు చూసా, సీసీ కెమెరా లైట్లు చూసుకుంటా.
అదే అంగి కదా, అంగి అదే అదే ఆడే ఇక్కడికి వచ్చింది.
అదే అండి అదే.
ఆ రాజన్న నా ఎమ్మడున్నాడు ఆయన నా తండ్రి. అదే అంగి.
ఆ టైంలో పీటతో చూసిన.
భయమే ఏముంది గిట్ల.
ఇగో ఇట్లా వచ్చిండు, ఇట్లా వచ్చి ఇక్కడ కట్ చేసిండు, ఇట్లా చక్కగా వచ్చిండు. వచ్చి ఇగో ఈడ ఈడ కట్ చేసిండు, ఈడ కట్ చేసి ఇగో ఇక్కడికి వచ్చిండు బంగ్లా. ఈ బంగ్లా వచ్చి ఇగో ఈడ కట్ చేసిండు. నేను నాలుగిట్లు లేసిన, లేచి బా నాలుగు లేచి బాత్రూమ్కి పోయే వరకు ఈ లైట్లన్నీ కట్ చేసిండు. ఎందుకు కట్ అయినాయేమో అని అనుకున్నా. అనుకొని మళ్ళీ ఇంట్లోకి పోయినా, ఇంట్లోకి పోయి మళ్ళీ నేను దుకాణంలో కానీ బయటకు ఆరింటికి పావుతక్కువ ఆరింటికి పోయే వరకు అక్కడ అందరు నిల్చున్నారు. అందరు నిల్చున్న వాళ్ళు ఏమైంది అంటే ఇట్లా దొంగలు వచ్చిరని వాళ్ళు చెప్పంగానే మళ్ళీ వెనుకకు మరి వచ్చి మా సీసీ కెమెరాలు చూసే వరకు అన్నీ కోసున్నాయి. ఇక అప్పుడు వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ వాళ్ళందరూ వచ్చిర్రు. వచ్చి వాళ్ళందరూ చూసిర్రు. చూసి ఇక మళ్ళీ వాడే ఉన్నాడు ఇక్కడ కూడా.
మిమ్మల్ని ఇంత అంగడి తీసిందే. నా ఫోటో.
కాడ మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు కట్ చేసినట. మార్నింగ్ కాల్ వచ్చింది. వీళ్ళ ఇంట్లో ఎవరు లేరు, తాళం పలగొట్టిండు. వాళ్ళ ఇంట్లో నా ఐటమ్ గొలుసులు గిట్లా తీసుకున్నాడట. ఇక్కడ నుండి పైకి ఈ ఇల్లుకు మీద తాళం వేసి కింద పండుకుంటారు మా వదిన వాళ్ళు. పైన పలగొట్టేసి మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ అన్ని చదువుకున్నాడు. చదువుకున్నాడు. చూసేలోపు మా వదిన కింద కెమెరాలో చూసింది. చూసి నాకు ఫోన్ చేసింది. చూసి ఆ గ్యాప్లో వచ్చే వరకు ఈయన మళ్ళీ ఇట్లా తప్పించుకొని ఈ బిల్డింగ్ల మీదకే దుంకుంటూ దుంకుంటూ అటు వెళ్ళిపోయాడు. అక్కడ వేప చెట్టు కాడ దొరకబట్టిన దొరకబట్టి ఆ కట్టేసి పోలీసులకు ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోయారు.
పగలగొట్టిండో దేనితో.
ఇవన్నీ తీసిందా?
ఆ.
అన్నీ తీసాను, అట్నే ఉన్నాయి.
మబ్బులో ఫోన్ చేస్తేనే వచ్చినాం మధును ఈ
బాగా వచ్చిందా? దొరకదు అది మధుబాబు.
ఆ, వచ్చిండు, దొరకబట్టిండట, కట్టేసిండట.
మన ఇంటి ముంగడ నా ఫోన్ మీరు చూడ.
ఇక్కడ వాడోళ్ళకు తెలుస్తుంది, మేము అక్కడ ఇంటికాడ ఉంటుంది.
ఉమ్. ఏం జరిగింది?
ఇక్కడ అదే పన్నెండు తులాల పట్టగొలుసులను ఐదు వేల రూపాయలు అంత గుమ్మరిచ్చిర్రు. అన్నీ ఎక్కడి ఎక్కడ వారేసారు. వీళ్ళు హాస్టల్కి పోయారు బిడ్డ దగ్గరికి. ఇక మేము అక్కడ ఇంటికాడ ఉన్నా నేను.
ఎన్ని గంటలకు జరిగింది?
పన్నెండింటికి అట్నా, పన్నెండింటికా రెండింటికట. ఈ వాడోళ్ళకు తెలుసు. ఈ వాడోళ్ళు ఫోన్ చేస్తేనే వచ్చినాం తెల్లారినాక.
ఆ?
రాజారం.
ఎక్కడ?
రాజారం ఎల్లారి దగ్గర.
రాజారామా? నీ పేరు?
కొమరయ్య.
కొమరయ్యనా? మీ నాన్న పేరు?
గంగారాం.
ఏం కొమరయ్య?
బక్కశెట్టి.
బక్కశెట్టి. బక్కశెట్టి కొమరయ్య. ఊరు?
రాజారం.
రాజారం. మండలం?
మల్యాల.
మల్యాల అంటే ఏది?
కొండగట్టు మల్యాల.
కొండగట్టు మల్యాల. ఎందుకు వచ్చినావు వీడికి?
దేవుని దగ్గరికి వచ్చిన.
మరి దేవుని దగ్గరికి వచ్చి ఇల్లు ఇంట్లో దిగడానికి కారణం?
నేను తాగిన మత్తులో ఉన్నా సార్ నేను.
తాగి ఉన్న మత్తు అంటే నీకు ఈ ఇల్లు ఎట్లా తెలుసు అడ్రస్?
తాగి నేను బాగా తాగిన, ఆ బాటిల్కి ఎక్కువ.
గుడి ఎక్కడ ఉంది? ఇది ఇల్లు ఎక్కడ ఉంది?
నేను తాగి ఉన్నా, కావాలని చేయలేదు.
నువ్వు ఏ ఇంట్లో దిగినావు?
ఏంటిది నాకే అర్థం కావట్లేదు.
అంతేనా?
దయచేసి.
పోలీసులు వచ్చినాక అర్థమయ్యేటట్టు చెప్తారు తీ. ఇంకేం?
కానీ ఇంకా ఉన్నారా మంది?
కొని వచ్చాను సార్.
మరి గ్లౌజులు ఎందుకు వేసుకున్నావు చేతులకు?
లేదు.
ఉం?
ఇవి ఇవి ఉన్నాయి చూసిన చేతులు.
గ్లౌజులు వేసుకోలే? ఉమ్, చేతిలో గ్లౌజులు చలి పెడుతుందని వేసుకున్నావా? ఆ, కరెక్టే. మాస్కు చలి పెడుతుందనే.
మాస్క్ లేదు.
అదే అదే
ఇది ఒకటి, మీకెళ్ళి ఇది రెండు, మీకెళ్ళి ఇది వీడు కానిస్టేబుల్, నేను పట్టుకుని మూడు.
కొత్త కొత్తది కొనుక్కున్నాడు ఇప్పుడే.
కొత్త పాత దీంతో ఉన్నది.
ఉమ్, సరే, ఓకే.
ఉంటారు.